అందరికీ నమస్కారం అండి. ఈరోజు తోటకాడికి వెళ్ళలేదు. బ్లౌజులు గిరాకీ వచ్చినాయి కుట్టడానికి. ఇప్పుడు సమ్మక్క జాతర కదా, సమ్మక్క దగ్గర బంగారము పంచిపెట్టడానికి, ఎత్తు బంగారాలు ఇవ్వడానికని బట్టలు కుట్టించుకుంటారు, బ్లౌజులు కుట్టించుకుంటారు. అవి గిరాకీ వచ్చినాయి, అందుకే కుడుతున్నా. ఈ సమ్మక్కకి బంగారము ఎత్తు జోకి ఎందుకు ఇస్తారంటే, అది బంగారం అంటే బెల్లము, బెల్లంలో ఐరన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అవి చాలా మంచిది. ఇది అందరికి తెలిసిన విషయమే. మహిళలకైతే ఇంకా చాలా అవసరము. బెల్లం తినాలి అని చెప్తూ ఉంటారు డాక్టర్లు. అయితే కొంతమంది బెల్లం తింటే మాకు వేడి చేస్తుంది, మేము తినము వద్దు అంటారు. ఎవరికన్నా మనం ఇంట్లో మామూలుగా బెల్లం ఇస్తే. అదే సమ్మక్క దగ్గర బెల్లము అయితే అది మంచిది, దేవుడి దగ్గరది, దేవుడి ప్రసాదము, అది తింటే వేడి చేయదు, ఆరోగ్యానికి మంచిది అనే నమ్మకంతో తింటాం కనుక మనము ఏ నమ్మకంతో అయితే అది తింటామో అదే జరుగుతుంది. బెల్లం తింటే వేడి చేస్తుంది అనుకుంటూ తింటే నిజంగానే వేడి చేస్తుంది. బెల్లం తింటే మంచిది ఆరోగ్యానికి అనుకొని తింటే మంచి చేస్తుంది. అయితే దేవుడి పేరు చెప్పి పంచిపెట్టమన్నారు, ఎందుకంటే దేవుని పేరు చెప్పి ఇస్తే తింటారని. ఆడవాళ్ళు వాళ్ళు సమ్మక్క సారక్కలు నిజానికి వాళ్ళు కారణ జన్ములంట. వాళ్ళు మనుషులలాగానే జన్మించిర్రు, వాళ్ళు యుద్ధం చేసిర్రు మన కోసము, ధైర్యంగా ఎంతో ధైర్యంగా పోరాటం చేసిర్రు. మనకి కూడా అంత ధైర్యం ఉండాలి, సమ్మక్క సారక్కలకు ఉన్నంత ధైర్యం సాహసం ఉండాలి. వాళ్ళను గుర్తు చేసుకోవడానికి ఈ జాతర, ఈ సమ్మక్క పండగ అనేది వాళ్ళను గుర్తు చేసుకోవడానికి అంత ధైర్యము అంత సాహసము మనకి కూడా ఉండాలి. మనం కూడా అంత బలంగా ఉండాలని మన వచ్చే తరాల వాళ్ళకి తెలియజేయడానికి వీళ్ళ గురించి, ఈ సమ్మక్క సారక్కల గురించి, వీళ్ళు ఎలాంటి యుద్ధం చేసిర్రు, మన శత్రువుల మీద పోరాటం చేసిర్రు, మన కోసం పోరాడిండ్రు, మనల్ని రక్షించిర్రు అని మన తరాల వాళ్ళకి, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియజేయడానికి ఈ జాతరలు, ఈ పండగలు. మన రుద్రమాదేవి ఎట్లనో, మన ఝాన్సీ లక్ష్మీబాయి వీళ్ళు ఎట్లనో, వీళ్ళలాగానే ఈ సమ్మక్క సారలక్కలు కూడా వీర వనితలు. కానీ వాళ్ళని మనం దేవుళ్ళని చేసినాం. అంటే కారణ జన్ములు కనుక దేవుళ్ళు అంటున్నాం, కొలుస్తున్నాం దేవుళ్ళలాగా. కానీ మనము వాళ్ళ పేరు మీద వండుకుంటున్నాము, తింటున్నాము, బంగారం పంచి పెడుతున్నాము, కొబ్బరికాయలు కొడుతున్నాము. కానీ వాళ్ళ సాహసాలని, వాళ్ళ ధైర్యాలని మన వచ్చే తరాల వాళ్ళకి తెలపాలి. ఇది కూడా చేయాలి. దాంతోపాటు వాళ్ళు మన కోసం యుద్ధం చేసిర్రు, వాళ్ళు ఎంతో సాహసంగా ఉన్నారు, వాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్నారు. అలాంటి ధైర్యం మనకు కూడా ఉండాలి, మన మహిళలకు ఉండాలి, అందరికీ ఉండాలి అని చెప్పుకోవాలి. ఈ సందర్భంగా అంటే ఈ పండగ ఎందుకు జరుపుకుంటున్నాం అసలు అనేది ఒక్కసారి మనమందరం మాట్లాడుకోవడానికి, తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి, అదేవిధంగా వచ్చే తరాల వాళ్ళకి చెప్పుకోవడానికి.
అయితే మా తాతలు ముత్తాతలు పోషమ్మలకు, మైసమ్మలకు, దుర్గమ్మలకు, సమ్మక్కలకు మేకల్ని గొర్రెలను కోసిర్రు. మేము కూడా అదే పాటిస్తామని అనుకుంటే, మరి తాతలు నాగలు దున్నిర్రు కదా, ఇప్పుడు కూడా నాగలు దున్నుతుండ్రా ఎవరన్నా?
ఆగో, వెనకటి దేవుళ్ళు ఇప్పుడు ఉన్నాయా?
ఆహా, ఎందుకంటున్నారు గదే నీయాసంటోళ్ళ కోసమే ఈ ఆన్సర్. వెనకటి నుంచి ఉన్న దేవుళ్ళు ఇప్పుడు ఉన్నాయంటే వెనకట నాగలు దున్నిరు, ఇప్పుడు దున్నుతుర్రా? వెనకట మూట కొట్టిరు, ఇప్పుడు కొడుతుర్రా? వెనకట కట్టెలు కొట్టిరు, ఇప్పుడు కొడుతుర్రా? అప్పుడు అది వాళ్ళకి అవసరము, ఎందుకంటే వాళ్ళకి శక్తి కావాలి. మళ్ళీ అప్పుడు ఇంత జ్ఞానం లేదు కదనే, పంటలు పండించుకోవాలి, పొలాలు కాలేదు అప్పుడు, నీళ్ళు లేవు, వర్షాలకు పండే పంటలే. అప్పుడు ఫ్రీగా ఏది దొరికితే అది తిన్నారు. అంటే ఇవన్నీ నేనే చెప్పుడు కాదు, బొచ్చెడు మంది చెప్తుర్రు రోజు గురువులు. ఇప్పుడు మనకు జ్ఞానం వచ్చింది కదా, పప్పులు పండించుకుంటున్నాము, రకరకాల కూరగాయలు పండ్లు పండించుకుంటున్నాం, ఇవి తినచ్చు కదా. అప్పుడు ఈ పండించుకునే జ్ఞానం లేదు కాబట్టి అప్పుడు అవసరం అవి. ఎందుకంటే అప్పుడు కష్టం చేసేటోళ్ళు, కష్టం చేసే వాళ్ళకి ప్రోటీన్ ఎక్కువ అవసరం. ప్రోటీన్ అంటే మాంస.